హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మీకు సింపుల్గా రెడీ అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఒకటి చూపిస్తాను. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు. అదే అండి సేమియా ఉప్మా. సేమియాలు ఇలా ఉడికించుకోవాలండి. ఫస్ట్ నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. ఆలోపు సేమియాలు ఉడికేలోపు మనము ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, క్యారెట్, టమోటా కట్ చేసుకుందామండి. సేమియాలు బాగా ఉడికిపోయాయి చూడండి. ఇంకా క్యారెట్, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, టమోటా అన్నీ కట్ చేసుకుందామండి. క్యారెట్, టమోటా రెండు హెల్త్కి చాలా మంచివి, విటమిన్ సి ఉంటుంది. ఇవన్నీ వేసుకొని సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి. ఈ ఉడికించుకున్న సేమియాలు మనము వడపోసుకోవాలండి. ఇలా బొక్కల గిన్నెలో వడపోసుకుంటే సేమియాలు పొడి పొడిగా ఉంటాయి అన్నమాట. ఇలా కావాలంటే కొన్ని చల్లనీళ్ళు కూడా చల్లుకోవచ్చండి, ఇంకా పొడి పొడిగా ఉంటాయి. దాని తర్వాత ఇలా మనము ఒక గోళం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అవన్నీ కూడా తిరువాతకు వేసుకోవాలండి. దానికంటే ముందు తిరువాతలో కొన్ని ఆవాలు, కొంచెము జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర అలాగే కొన్ని శనగబేడలు వేసుకోవాలి. ఈ తిరువాతకి కొన్ని మాత్రమే వేసుకుంటే సరిపోతుందండి. ఈ సేమియా ఉప్మా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. సేమియాలు ఉడికించి పెట్టుకుంటే చాలు. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకుందాము. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, తర్వాత క్యారెట్ వేసుకుందాము. క్యారెట్ వేయడం వల్ల మనకి విటమిన్ సి వస్తుందండి, విటమిన్ ఏ కూడా వస్తుంది. చాలా మంచిది ఆరోగ్యానికి. ఇక్కడ చూడండి, విటమిన్ ఏ మన కంటికి చాలా మంచిది. క్యారెట్ టమోటాలో టమోటాలో విటమిన్ సి ఉంటుంది, క్యారెట్లో విటమిన్ ఏ ఉంటుంది. పచ్చిమిర్చి కూడా మన ఆరోగ్యానికి మంచిదే. ఎర్రగడ్డలు, క్యారెట్, పచ్చిమిరపకాయ అన్నీ బాగా మగ్గనివ్వాలండి. బాగా ఏగినాయంటే మనకు టేస్ట్ తినేటప్పుడు సేమియా ఉప్మా చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం ఆయిల్ వేసుకున్నా సరే మనకు టేస్టీగా ఉంటుంది. ఆయిల్ తక్కువగా తీసుకోండి. టమోటాలు కూడా వేసుకుందాము. టమోటాలు వేసేసి ఇవి బాగా మగ్గించుకోవాలి, బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకున్నామంటే మనకి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇది చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఎర్రగడ్డ త్వరగా వేగిపోతుంది. కొద్దిగా సాల్ట్ వేసాను. ఆల్రెడీ సేమియాలు ఉడికించుకునేటప్పుడే మనం సాల్ట్ వేసి ఉడికించుకున్నామండి. తర్వాత ఎక్స్ట్రా సాల్ట్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా బాగా వేగించుకోవాలండి. వేగిన తర్వాత మనం ఉడికించి వడపోసి పెట్టుకున్నాం కదా, ఆ సేమియాలు వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఆ సేమియాలు వేసి బాగా కలదిప్పుకోవాలండి.
బాగా కలబెట్టుకున్న తర్వాత మనము ఇంకా తినడానికి రెడీ అయిపోతుంది. చూడండి, అన్నీ వేసి సింపుల్గా ఏమి మసాలాలు, ఏమి ఎక్కువ ఆయిల్ ఏమీ లేకుండా ఇలా సింపుల్గా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి ఇది. మా పండుగాడు కూడా బాగా తింటాడనమాట. ఇది సంవత్సరం నుండి పిల్లలకి ఎవరికైనా పెట్టవచ్చు. చాలా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, త్వరగా రెడీ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you, thanks for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.